జై సోమనాథ్ పార్ట్ 66 క్రిందటి తర్వాయి భాగం. అన్నిటికంటే ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అమీర్ను యుద్ధంలో ఎదిరించాలని నిశ్చయించుకుని ఉన్నట్లయితే ఆ నిశ్చయాన్ని విడిచిపెట్టండి. సామంతుడు నిశ్చలంగా నెమ్మదిగా ఈ మాట అనేసరికి సభ యావత్తు కలిచివేసినట్లయింది. అందరూ ఏకాగ్రతతో ఆశ్చర్యంగా వినటం ప్రారంభించారు. అప్పుడే వారందరూ వేరే నిశ్చయానికి వచ్చారు. ఏమిటి, చాణక్యవీర వంశంలో పుట్టినవాణ్ణి నేను ప్రత్యక్ష పోరాటాన్ని మానుకోవాలా? భీమదేవుడి ఈ మాటలు అంటున్నప్పుడు కోపంతో కెంపెక్కిన దృష్టులు సామంతుణ్ణి నిలువునా దహించివేస్తాయేమో అనిపించింది. సామంతుడు శాంతంగా కూర్చున్నాడు. అతని చిరునవ్వులో తిరస్కారం ఉట్టిపడుతుంది. బాల్యంలోనే జన్మ జన్మాంతరాల దుఃఖం పైబడి పసితనంలోనే వృద్ధాప్యం అతన్ని ఆవరించింది. నన్ను క్షమించండి మహారాజా. సామంతుని మాటలు సభ నిశ్శబ్దంగా వింటున్నది. ఇలాంటి అహంభావపు మాటలు విని నేను విసిగిపోయాను చాళుక్య ప్రభు. సంకీర్ణబద్ధులై అంతఃకలహాలతో మునిగి తేలుతున్న మన రాజపుత్ర రాజులను తెగ నరకటానికి ఈ అమీర్ను సోమనాథుడు మన దగ్గరకు పంపినట్లు నాకు తోస్తున్నది. రాజులు క్రోధంతో, మిగతా వారు ఆశ్చర్యంతో ఈ యువకుని ములుకుల్లాంటి మాటలను వింటున్నారు. భీమదేవుని చేయి ఆవేశంతో కత్తి పిడి మీదకి వెళ్ళింది. దాంతో సామంతుని దృష్టి కూడా అటు పరిగెత్తింది. సామంతునికి భీమదేవుని భావం అర్థమైంది. భీమదేవుడు కూడా ఇది గ్రహించి సిగ్గుపడి చేతిని కత్తిపీడి మీద నుంచి తీసుకున్నాడు. చాళుక్యరాజా, అమీరును గోటుతో మీటవచ్చునని అపోహపడుతున్నాం మనమంతా. కానీ కొండసెలువు నోటిపడ్డ జీవాల్లా మనం వాడి చేతుల్లో పడిపోతున్నాం. ఈ గర్వం వలనే గోగోరాణా వంశం సర్వనాశనమైంది. బాలమదేవుడు 50,000 మంది యోధులతో హతమారిపోయినాడు. తమరు ఆ మంటల్లో దూకటానికి పరిగెడుతున్నారు. అయితే నువ్వు చెప్పేదేమిటి? ఇక్కడి నుంచి మేమందరం తిరిగిపోవాలా, అంతేనా?
రత్నాదిత్యుడు ఎత్తి పొడుస్తున్నట్టు అన్నాడు. పొమ్మనటం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. కానీ చేసే ముందు అమీర్ ఎటువంటి వాడో ఆలోచించుకోండి. నా మాటలు మీకు రుచించకపోవచ్చు, కానీ మీరు సమీకరించిన ఈ సైన్యం అంతా కలిసి అమీరును అరగడియ కూడా నిలువరించలేదు. అయితే అనలవాడ, జనాగఢ, లాట అని రత్నాదిత్యుడు ఏదో అనబోయి ఊరుకున్నాడు. భీమదేవుడు మీసాలు మెలదిప్పుతూ సామంతుణ్ణి చూస్తున్నాడు. ఇంతకీ వీడు మిత్రుడా శత్రువా? మధ్యలోనే మాట్లాడదామనుకున్నాడు. కానీ సామంతుడి మాటలకు తల ఊపుతూ అంగీకారం తెలుపుతున్న దామోదర్ మెహతాను చూచి నిగ్రహించుకున్నాడు. మహారాజా, అమీరు శక్తిని కానీ అతని ప్రయత్నాలు కానీ ఏమాత్రం తమరు గ్రహించి ఉన్నా నా మాటలే మీ నోట వచ్చేవి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న సైన్యానికి 10 రెట్ల సైన్యం ఎక్కువగా ఉన్న ఆ అమీరును ఓడింపజాలరు. మేము అలా భయపడే వాళ్ళం కాము. భీమదేవుని స్వరం కఠోరమైన తిరస్కార భావాన్ని ప్రకటించింది. మనం తక్కువ, శత్రువులు ఎక్కువ అని అనటం పిరికిపందల లక్షణం. సామంతుని ముఖం క్రోధంతో జేవురించింది. కానీ పెదవులు బిగించి కోపాన్ని దిగమింగాడు. ముఖాన్ని తీక్ష్ణత ఆవరించింది. కన్నుల్లో అలౌకిక తేజం కమ్ముకున్నది. కూర్చున్న వాడల్లా లేచి భీమదేవుని పాదాలను స్పృశించాడు. చేతులు జోడించి నమస్కరించాడు. తోకతొక్కిన తాచు బుసలు కొడుతున్నట్లు అతని నోట వాగ్బాణాలు కఠోరంగా వెలవడనారంభించాయి. అమాయకంగా భీమదేవుడు కాక మరెవరైనా నన్ను పిరికిపంద అని అన్నట్లయితే ఆ నాలుకను తెగ నరికేవాణ్ణి. చాళుక్యరాజా, కానీ నేను మీతో పోట్లాడడానికి రాలేదు. సోమనాథ పరమేశ్వరుని సంరక్షించడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు మీ రాజవైభవాలపై మోజు ఉన్నది. కానీ నాకు అమీర్ను ఓడించడం తప్ప మరో కోరిక లేదు.
మీరు ఇప్పటికీ అమీరు పేరు మాత్రమే విన్నారు. కానీ మా తాతగారు అమీరుని ఆపడానికి తన వంశాన్నంతా బలిచేశారు. అమీరును అంతులేని ఎడారిలో ముప్పుతిప్పులు పెట్టి చంపాలని అపురూప పౌరుషాన్ని ప్రదర్శించారు మా నాయనగారు. నేను ఒంటరిగా వాడి సైన్యంలో చొరబడి వాణ్ణి నాశనం చేద్దామని బాకుతో పొడిచాను. సామంతుని కన్నుల్లో నీరు సుళ్ళు తిరిగింది. కంఠం దుఃఖంతో పుడికినిపోయింది. నేను అనుకున్నట్లు జరిగి ఉంటే ఈ రాజపుత్రులందరూ ఏకమై సాధించి ఉండని పనిని నేను ఒక్కడిని నెరవేర్చి ఉండేవాణ్ణి. కానీ సోమనాథునికి ఇంకా అతడు చావాలని లేదు కాబోలు. సరే మహారాజా, నేను నా వంశము చేసినంత పని మీరు చేయగలిగితే పరమేశ్వరుడు తప్పక తమకు యశాన్ని ప్రసాదిస్తాడు అంటూ సామంతుడు పెద్ద పెద్ద అంగాలతో ద్వారం వైపు నడిచాడు. ఇంతలో దామోదర్ లేచి వెళ్ళి అతనికి ఎదురుగా నిల్చున్నాడు. చౌహాన్ వీరా, అమృతం చిరిగేటట్లు సంబోధిస్తూ గోగాదుర్గ చౌహాన్ వీర శిరోమణులను పిరికి పందలనక ముందు మా మహారాజు తమ నాలుకను కోసివేసుకుంటారయ్యా. గోగారాణా వంశజులు సూర్యకాంతిని తిరస్కరించే ప్రతిభాశాలురు కాగా అని అన్నాడు దామోదర్. భీమదేవుడు కూడా లేచి అతన్ని తన బాహుబంధనాల్లో చేర్చుకున్నాడు. గద్గద స్వరంతో ప్రాయశ్చిత్తం స్ఫురింపజేస్తూ, చౌహాన్, నన్ను క్షమించు, నేను త్వరపడ్డాను. అసలు నా ప్రవృత్తే అంత. మేమంతా శౌర్యాన్ని ప్రదర్శించాలనుకుంటున్నాం, కానీ నీవు ఎప్పుడో మీ పూర్వజన్మల జన్మాలను తరింపజేశావు వీరా, నన్ను క్షమించు అంటూ తిరిగి అతన్ని ప్రేమతో హృదయానికి అత్తుకున్నాడు. సామంతుని మనసు ఈ పరివర్తన వల్ల కరిగిపోయింది. నెమ్మదిగా తిరిగి ఆసనం మీద కూర్చున్నాడు. సశేషం.